అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఆసన సిద్ధి గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. అసలు ఆసన సిద్ధి అంటే ఏమిటి, ఆసన సిద్ధికి ఎలాంటి ఆటంకాలు ఉంటాయి అనే దాని గురించి మనం కొద్దో గొప్ప ఆలోచింపజేసుకుందాం. మనకు మనం ప్రధానంగా ఆసన సిద్ధికి ఆటంకాలు రెండు ఉన్నాయి మిత్రులారా. ఆది రోగము, జడరోగము. జడరోగము అంటే ఈ శరీరానికి సంబంధించిన రోగం. ఇది కాళ్ళకు తిమ్మిర్లు కావచ్చు, ఏదన్నా ఒక దురదలు కావచ్చు, నడుములు ఇబ్బంది పెట్టడం కావచ్చు, కూర్చోలేకపోవడం, ఎక్కువసేపు కూర్చోలేకపోవడం. ఇక ఆది రోగము అంటే మానసిక రోగం. పదిహేను చేసినాం కదా, పది చేసినాం కదా, ఇంకా లే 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 అని చెప్పేసి అని ఆ అనుష్ఠానం మింకెంచి, జపం మింకెంచి లేవు లేవు అని చెప్పేసి అని ప్రేరేపిస్తుంది మనస్సు. దీన్ని ఆది రోగము అంటుంది శాస్త్రం, మానసిక రోగము అంటుంది అనమాట. ఈ రెండింటిని కూడా మనము ఎలా నిగ్రహించుకోవాలి, ఎలా అధిగమించాలి, సాధనలో ఎలా స్థాయిని పెంచుకోవాలి అన్న దాని గురించి నేను ఎంచుకున్న మార్గాలు, నేను మా గురుదేవుల నుంచి తెలుసుకొని నేను పాటించిన నియమాలు మీకు నేను చెప్తాను. ప్రధానంగా మిత్రులారా, ఏదైనా మనకు ఒక ఆసనం మీరు ఎంచుకోండి, అది సుఖాసనం. మీ శరీరానికి ఏ ఆసనం అయితే మీకు సుఖంగా సౌకర్యవంతంగా ఉంటుందో దాన్ని సుఖాసనం అని చెప్పేసి అంటారు అన్నమాట. విశాలంగా మహారాజులాగా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, ఒక కొంచెము ఇబ్బందికరంగా కాకుండా వాయువు గాలి కొంచెం ఆడేటట్టు కూర్చోండి. తర్వాత పద్మాసనం కావచ్చు, అర్ధ పద్మాసనం కావచ్చు, వీరాసనం కావచ్చు, సిద్ధాసనం కావచ్చు. ఇది ప్రయత్నపూర్వకంగా కొంతసేపు అయ్యే కాసేపు అయినా కానీ కాసేపు కాసేపు ప్రయత్నపూర్వకంగా చేస్తుంటే ఆసనాల వల్ల విపరీతంగా మీకు లాభాలు ఉన్నాయి మిత్రులారా, గ్రహించండి. ఇక ఆసన సిద్ధి కోసం మనకు ఆటంకాలు అధిగమించాలి అని చెప్పేసి అన్నప్పుడు హఠయోగం నుంచి ఏదన్నా ఒక ముద్ర తీసుకోండి, ఆసనం తీసుకోండి, ప్రయత్నపూర్వకంగా చెయ్యండి. సృష్టిలో ఉన్న ఎలాంటి ఆచారాలైనా, ఎలాంటి సాంప్రదాయాలైనా, ఎలాంటి మంత్రశాస్త్రాలైనా, ఇంకేదైనా సరే హఠయోగాన్ని తప్పకుండా ఆశ్రయించాల్సిందే సాధకుడు. హఠయోగము ఏదన్నా ఒక ఆసనం తీసుకొని దాన్ని ఆచరించేసి శరీరానికి ప్రాణవాయువు ఎక్కువ అందించాలి. ప్రాణవాయువు ఎక్కువ అందించినప్పుడు ఇప్పుడు కాసేపు కూర్చోగానే మోకాలు నొప్పి పెట్టడము, తర్వాత వచ్చేసి విపరీతంగా తిమ్మిర్లు రావడము, ఇవన్నీ కూడా ప్రాణవాయువు సరిగ్గా అందకనే వస్తాయి. నడుములు లాగడము, ఇవన్నీ కూడా ప్రాణవాయువు సరిగ్గా అందకనే. వీటన్నిటికీ కూడా చెక్మేట్ ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే అది మనకు యోగాసనాలు. ఈ యోగాసనాల వల్ల మన శరీరానికి కావాల్సినంత ప్రయత్నపూర్వకంగా మనం ప్రాణశక్తిని ఎక్కువ అందిస్తాం. అందించినప్పుడు ఎక్కువసేపు మనం కూర్చోగలుగుతాం మిత్రులారా. నేనైతే మహాముద్ర వేసేవాడిని, మూడు సెట్లు వేసేవాడిని, సూర్య నమస్కారాలు చేసేవాడిని, పదకొండు సెట్లు చేసేవాడిని.
ఒక సాధన మనం మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఆ సాధనలో ఉన్నప్పుడు నేను మినిమం మూడు గంటల సేపు ఏది చూసేవాని కాదు, ఏది ఆలోచించేవాని కాదు, ఏది మాట్లాడేవాని కాదు. దేవతతోటి ఎక్కువసేపు బంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నపూర్వకంగా ఉండేవాడిని. ఆ దేవీ దేవతలకు సంబంధించిన అష్టకాలు వినేవాడిని, ఆ దేవీ దేవతల గురించి ఆలోచించేవాడిని. అప్పుడు ఆ దేవీ దేవతల మీద మనసు ఎక్కువ లాగేది. అప్పుడు ఎక్కువసేపు కూర్చొని ఇంకే నా మానసిక నిగ్రహత నాకు ఎక్కువ వచ్చేది. మితమైన భోజనం తీసుకునేవాడిని. ఏకభుక్తానికి ఎక్కువ ప్రయత్నపూర్వకంగా ఎక్కువ అవకాశాలు ఉంటే పాటించేవాడిని. ఈ సాధన నియమాలని మనం ఆచరిస్తే తప్పని మనం ఆసన సిద్ధి రాదు. అసలు ఈ సాధనలో మూడు గంటల సేపు కూర్చుంటే ఆవగింజలో సగం యోగం కుదురుతుందని, ఆరు గంటల సేపు కూర్చుంటే అర్ధ ఆసన సిద్ధి అని, పన్నెండు గంటలు సరిగ్గా కూర్చుంటే ఆసన సిద్ధి అని చెప్పేసి అని అంటారు మహానుభావులు. అంటే ఒక్కొక్క దేవీ దేవతను మనం సిద్ధించుకోవాలంటే కనీసం మూడు గంటల నుంచి పన్నెండు గంటల సేపు కూర్చోవాలి. మా గురుదేవులు మహానుభావులు సృష్టిలో ఎలాంటి మంత్రం సిద్ధించుకోవాలి అనుకున్నా కానీ కనీసం నాలుగు గంటల సేపు కూర్చోవాలి అనేవాళ్ళు. అంటే వాళ్ళు ఇంకా ప్రయత్నపూర్వకంగా ఆ స్థాయికి వెళ్ళి సాధించి అనుభవపూర్వకంగా చెప్తున్నారు అనమాట. ఆ గురు దత్తాత్రేయ ప్రభు అనుగ్రహంతో మనకి ఇలాంటి విషయాలు తెలుస్తాయి. అది మనం ఆచరించినప్పుడు మాత్రమే మనకు గురుబలం పెరుగుతుంది. మీరు ఆచరించండి, ఆచరించినప్పుడు మాత్రమే మీరు సాధనలో ఉన్నతికి వెళ్తారు. ఈ ఆసన సిద్ధితో పాటు మనము నిగ్రహంగా ఉండాలి. ఆ ఆసనానికి మనం వెళ్ళేటప్పుడు ఎవరిని ముట్టుకోవద్దు, మన వస్త్రాలు కూడా మనల్ని ఎవరిని తాకనీయొద్దు. వాళ్ళ మానసికంగా స్థాయిలు కూడా మన మీద ఇబ్బంది పెడతాయి. సాధనకు ముందే ఈ ఏదైతే నిత్య కర్మలు ఉంటాయో వాటిని పూర్తిగా తీసేసుకున్న తర్వాత మీకు ఇంకా సాధనలు ఇబ్బంది పెట్టదు. కూర్చోండి, మీరు మూడు గంటల సేపు కూర్చుంటేనే తప్ప మీరు సాధనలో ఒక స్థాయికి వెళ్ళలేరు. లేదంటే మీరు భక్తులే అవుతారు, సాధకులు అవ్వరు. కనీసం మూడు గంటల సేపు అనుష్ఠానం చేసిన వాళ్ళు మాత్రమే సాధకులు. నేను మరీ మరీ చెప్తున్నా, మీరు భక్తులా సాధకులా అని మీరే పరీక్షించుకోండి. సక్రమంగా చేయాలి, ప్రతిరోజు చేయాలి, కనీసం మూడు గంటలు చేయాలి. అప్పుడు మాత్రమే సాధకులు, మీరు సాధనలో ఉన్నవాళ్ళు. మీరు కూర్చోండి, నాకు ఆ మంత్రం ఇయ్యి, ఈ మంత్రం ఇయ్యి, ఓ రకరకాల మంత్రాలు ఇయ్యి, ఇన్ని మంత్రాలు ఇయ్యి, ఒక్క మంత్రాన్ని మనము సిద్ధించుకుంటే ఏక మంత్రం సర్వశ్రేష్టం. ఒక్క మంత్రాన్ని మీరు సిద్ధించుకున్న తర్వాత ఇంకా వేరే విషయం మీకు అసలు మీ జ్ఞానం కావచ్చు, మీ విజ్ఞానం కావచ్చు, మీ ఆలోచన దృక్పథం కావచ్చు, ఇవన్నీ కూడా మారిపోతాయి. అసలు మంత్రసిద్ధికి ముందు వచ్చే లక్షణాలు ఏంది? మంత్రాది దేవత మనకు సహాయం చేస్తుంది, మంత్రాది దేవత మనల్ని అనుగ్రహిస్తుంది, మంత్రాది దేవత నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ మనం పొందుతున్నామని మనకు తెలియాలి అంటే మంత్రసిద్ధికి మనం ఏ స్థాయిలో ఉన్నామని ఒక వీడియో చేస్తాను నేను.
ఇంకా అంటుంటారన్నమాట ఏదేదో అది జరుగుతుంది. మీరు సాధనలో ఉన్నప్పుడు మాత్రమే భోజన నియమాలు తప్పకుండా పాటించాలి. అసలు మాంసాహారం కూడా సృష్టిలో ఏడగూడంగా ఏ శాస్త్రంలో కూడా మాంసాహారము మంత్రశాస్త్రానికి నియమం లేదు, నిషేధించలేదు. కానీ సాధనలో ఉన్నప్పుడు తమో గుణ సంపన్నమైన భోజనం తీసుకుంటే మీ మనస్సును మీరు నిగ్రహించలేరు కనుక సాధనలో ఉన్నప్పుడు మాత్రమే అవాయిడ్ చేయండి. అసలు మాంసాహారం ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు అనేది మనం తర్వాత కూడా మాట్లాడుకుందాం. ఇంకా విషయాలు మనకు చెప్పుకోవడానికి బాగా ఉన్నాయి, కానీ కూర్చోండి మిత్రులారా. మీరు ఎవరెవరో ఏవేవో మంత్రాలు అడుగుతున్నారు, మీరు నేను ఇవ్వడానికే సనాతన ధర్మంలో గురు దత్తాత్రేయ ప్రభు అనుగ్రహం వల్ల తాంత్రిక శాబరి మంత్రాలు కొద్దో గొప్ప మహానుభావులు ఉన్నారు, మీకు ఇవ్వడానికే ప్రయత్నపూర్వకంగా ఉన్నారు. మా గురుదేవులు నా దగ్గర ఫస్ట్ చూసింది కూడా ఆసన సిద్ధియే. ఆసన సిద్ధి నేను చేసుకున్న తర్వాతనే నా స్థాయి చాలా అంటే చాలా విధానంగా మారిపోయింది. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, కూర్చోండి, శరీరాన్ని అత్యంత దూదిపిందలాగా మీ శరీరాన్ని మీరు మలుచుకోండి. అప్పుడు వచ్చే మీ అనుభూతులు వేరు, అప్పుడు వచ్చే మీ స్థాయి వేరు, అప్పుడు మీ ఆలోచన పటిమ వేరు. ఈ ఆసన సిద్ధి వల్ల మాత్రమే అన్నితర సాధ్యమైనది ఏదైనా కానీ సాధించగలరు. ఈ ఆసన సిద్ధి అత్యంత ప్రధానమైంది. దీని గురించి ప్రధానంగా చెప్పడమే ఈ వీడియో లక్షణం మిత్రులారా. మరొక భాగంలో మరొక విషయం గురించి మనం చర్చించుకుందాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.